BTech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ జూన్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న మనవి. చాలామంది ఎంతో గొప్పగా ఆదరిస్తూ వస్తున్నారు ఈ యొక్క రాశుల ఫలితాలకు సంబంధించి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చేస్తూ ఉన్నాం. అయితే కొంతమంది ఈ చెప్పినటువంటి ఫలితాలు మాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అనేటువంటి యొక్క అంశము, ఎందుకు మాకు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే గమనించినటువంటి అంశం ఏంటంటే చాలామంది కన్ఫ్యూజన్ అనేటువంటిది అవుతున్నారు అనేటువంటిది. అంటే వాళ్ళకి పుట్టినప్పుడు జన్మ నక్షత్రం ఒకటి ఉంటుంది, కానీ ఆ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. ఆ రాశిని మీరు పరిగణనలోకి తీసుకోకుండా మీ యొక్క నామ నక్షత్రానికి మాత్రమే ఉన్నటువంటి రాశిని పరిగణలోకి తీసుకుంటున్నారు. ఉదాహరణకి కోదండరాం అనేటువంటి పేరుంది. అది ఆ కోదండరాం అనేటువంటి యొక్క రాశి జన్మతః ఉన్నటువంటిది కుంభరాశి అని అనుకుందాం. కానీ కోదండరాం అనే పేరుంది కాబట్టి కేకో హాహి పునర్వసు కాబట్టి మిథున రాశి ఫలితాలని చూసుకుంటున్నారు. జన్మించిన రాశి ఏమో కుంభరాశి అయినప్పుడు నామనక్షత్రం ప్రకారం చూసుకునేటువంటి యొక్క మిథున రాశి ఫలితాలు ఎలా సరిపోతాయి? అది ఒక తప్పు జరుగుతుంది. తెలియనటువంటి రెండవ తప్పు ఏంటంటే చాలామంది ఈ వెస్ట్రన్ ఆస్ట్రాలజీని ఎక్కువగా ఫాలో అవుతున్నారు. చాలా చోట్ల రాశి ఫలితాల్లో మీకు ఏం చెప్పబడి ఉంటుంది? ఉదాహరణకి జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై మూడు వరకు సింహరాశి అని చెప్పబడి ఉంటుంది. అంటే ఆ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా సింహరాశి చూసుకోవాలి అని చెప్పి ఆ జొడాయిక్ సైన్ ప్రకారం వాళ్ళు, అదంటే సన్ జొడాయిక్ సైన్ ప్రకారం. మనది రాశి అనేటువంటిది చంద్రుని బట్టి ఉంటుంది. అది మీరు రవిని బట్టి ఉండేటువంటి, రవి ఆ సమయంలో సింహరాశిలో ఉంటాడు కాబట్టి అది రవిని బేస్ చేసుకొని చెప్పేటువంటిది. ఇక్కడ మనం చెప్పుకునేటువంటిది చంద్రుని బేస్ చేసుకునేటువంటిది కాబట్టి మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ రాశే చూసుకోవాలి. ఆ ఒక నెలలో పుట్టిన వాళ్ళందరూ కూడా సింహరాశి అని అంటే అది అవాస్తవం కదా. కాబట్టి తెలిసి తెలియక అదొకటి.
ఈ విధంగా చేస్తున్నారు. ఎవరికీ తెలియని వాళ్ళకి నామనక్షత్రమే అది చూసుకోవాలి. అందులో కూడా చాలామంది ఇప్పుడు శ్రీనివాస్ అంటే కుంభరాశి చూసుకుంటున్నారు, కానీ చూసుకోవాల్సింది తులారాశి, ఇలా అనమాట. కాబట్టి ఈ తేడాని, ఈ మార్పుల్ని మీరు గమనించుకొని అసలు సిసలైనటువంటి మీ రాశి ఏందో దాని ప్రకారం మీ జన్మ పత్రిక ప్రకారం ఉన్నటువంటి రాశిని చూసుకుంటే అప్పుడు మీకు ఫలితాలు కరెక్ట్గా తొంభై శాతం వరకు మీకు మ్యాచ్ అవుతాయి. మనం చెప్పుకునేటువంటిది దినచర్యలలో భాగంగా రోజువారీ కార్యక్రమంలో ఏ రోజు ఆదాయం ఖర్చు ఎలా ఉంటుంది, ఏ రోజు మానసిక పరిస్థితి మంచిగా లేదా ఆందోళనగా ఉంటుంది అనే విషయాల్ని మనం క్లుప్తంగా తెలియచేసుకుంటున్నాం. కాబట్టి ఇవి విషయాలు పరిగణలోకి తీసుకొని మన ఈ చెప్పబడేటువంటి రాశి ఫలితాలు కనుక మీరు కనుక మీరు ఆపాదించుకున్నట్లయితే తొంభై శాతం వరకు మీకు అవి సరిపోతాయి దినచర్యలో, రోజువారీ కార్యక్రమంలో. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచారం తెలుసుకుందాం. మీనరాశిలో శని సంచారం, అలాగే మేషరాశిలో శుక్రుడు మరియు రవి బుధ గురు యొక్క గ్రహ సంచారము మిథున రాశిలోకి, అలాగే ఇరవై మూడో తారీఖు నుంచి బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తారు. అలాగే కుజుడు కేతు సింహరాశిలో మరియు రాహువు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. దీనిని బట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది పదహారో తారీఖు నుంచి మరియు ముప్పై జూన్ వరకు అని తెలియజేసుకుందాం. ద్వాదశ రాశుల్లో భాగంగా మొదటిదైనటువంటి మేషరాశిలో జన్మించినటువంటి వారికి పదహారు జూన్ నుంచి ముప్పై జూన్ వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి శుక్రగ్రహ సంచార ప్రభావం వలన విలువైనటువంటి వస్తువులు అనగా హుందాని పెంచేటువంటి వస్త్రములు కానీ గృహోపకరణాలు కానీ కొనుగోలు చేసే అవకాశము గోచరమవుతుంది. ఆ సందర్భంగా కొంత అప్పు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకి అద్భుతమైనటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. నిరుద్యోగస్తులకి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే జాబ్ వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పవచ్చు. అయితే వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి నూతన వ్యాపారాలు అనేటువంటివి ప్రారంభించడానికి అవకాశం ఉన్నటువంటిది. కాబట్టి సమయము సందర్భము చూసుకొని ప్రయత్నం చేయండి. అయితే ప్రధానంగా వృత్తి వ్యాపారాల్లో విస్తరణకి అనుకూలంగా ఉంటుంది, కానీ కొత్త వ్యాపారాలకి ఇది సమయం కాదు. ఎందుకు అనంటే ఇక్కడ గురుమూఢమి అనేటువంటిది ప్రారంభమైంది కాబట్టి కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలము కాదు. అయితే ఉన్నటువంటి వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధిని ఎంతైనా చేసుకోవచ్చు. అభివృద్ధి మాత్రం ఖచ్చితంగా గోచరమవుతుంది. అలాగే ఈ సంబంధించినటువంటి ప్రభుత్వ పరముగా లావాదేవీలు జరిపేటువంటి వ్యాపారస్తులకి ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి రాని బాకీలు కానీ, బిల్స్ శాంక్షన్ అవ్వడం కానీ జరుగుతాయి. ప్రభుత్వం నుంచి ఒక లబ్ధిని పొందుతారు. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళైతే అదనపు బాధ్యతలతో మంచి భవిష్యత్తు కలిగినటువంటి డిపార్ట్మెంట్లో మీరు చేరుతారని చెప్పవచ్చు. ఇక ఈ సంబంధించినటువంటి మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఇరవై రెండవ తారీఖు వరకు కూడా సంపూర్ణంగా బుధుడు అనుకూలంగా ఉంటూ నూతన వ్యక్తుల పరిచయాన్ని కలగచేయడం, తద్వారా ఆనందకరమైనటువంటి జీవితము, చేస్తున్నటువంటి పెట్టుబడులకు సంబంధించి ధనలాభం కూడా లభించడం అనేటువంటి బుధగ్రహ సంచార ప్రభావం. అయితే ఈ గురువు కూడాను ఇదే మిథున రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఈ సంబంధించినటువంటి మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానముగా కొంత ధన నష్టము సూచిస్తుంది. కాబట్టి డబ్బు వ్యవహారాల్లో ఉన్నప్పుడు ఇతరులని నమ్మి డబ్బు అప్పుగా ఇవ్వడం అనేటువంటిది చేయకుండా ఉండడమే మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. అయితే ఇరవై మూడవ తారీఖు నుంచి ఈ సంబంధించినటువంటి బుధుడు ప్రవేశం చేస్తున్నటువంటి కారణం చేత సంపూర్ణముగా యోగదాయకమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఇక గమనించుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి కుజ సంచార ప్రభావము, కేతుగ్రహ సంచార ప్రభావం మేషరాశి వారికి అనుకోని కష్టాలు తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. ఆలోచన చేసినటువంటి పనులన్నీ కూడాను నత్తనడకన సాగుతాయి. మీరు అనుకున్నది ఒకటిదే, జరిగేది ఒకటిగా ఈ కుజ కేతుగ్రహ ప్రభావం వలన గోచరమవుతుంది. శని ప్రభావము ఆల్రెడీ ఏలిన నాడు శని ప్రభావం అనేటువంటిది ఈ మేషరాశి వారికి ప్రారంభమైంది కాబట్టి పనులలో కాస్త నెమ్మదిస్తాయి. కాబట్టి ఎక్కువగా శ్రమించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. రాహుగ్రహ సంచార ప్రభావం వలన మంచే జరుగుతుంది. అన్ని విధాలుగా అన్ని విషయాల్లో మీకు యోగదాయకంగా విజయాన్ని సంప్రాప్తించే విధంగా ఉంటుంది. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే బుధుడు అనుకూలంగా లేడు, గురువు అనుకూలంగా లేడు, శని అనుకూలంగా లేడు, కుజుడు కూడా. కాబట్టి ఓవరాల్గా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. వివాహం కావలసినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదురుతాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకి చక్కటి శుభవార్త వింటారు. విద్యార్థులైతే కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి, దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా దైవ అనుగ్రహం అనేటువంటిది తప్పనిసరి. కాబట్టి ఈ పదహారు నుంచి ముప్పయో తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి కూడా గమనిక, ఈ యొక్క జూన్ ఇరవై ఒకటో తారీఖు రోజున ఏకాదశి అశ్విని నక్షత్రంతో కూడుకున్నటువంటి పుణ్యతిథి. ఈ రోజున జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణ కోసమై మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్యతుల, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి శని దోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మాలని ధరించడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ప్రశాంతత కలుగుతుంది, సమస్యలు తీరుతాయి. ఇక రోజువారీ కార్యక్రమంలో భాగంగా పదహారవ తారీఖు రోజున చేస్తున్నటువంటి పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ మూడు రోజుల్లో చేస్తున్నటువంటి కార్యక్రమాల వలన మీకు అభివృద్ధి కలుగుతుంది, ధనప్రాప్తి గోచరమవుతుంది, అలాగే రాని బాకీలు వసూలవుతాయి. అన్ని వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి శుభ సూచకంగా చెప్పబడి ఉంది. ఇక పంతొమ్మిది ఇరవయో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే అనుకోని ప్రయాణాలు గోచరమవుతున్నాయి. అలాగే నిద్రాభంగము అనగా సరిగ్గా నిద్ర పట్టకపోవడము, అలాగే ప్రతి పని యందు కూడాను ఆటంకాలు ఏర్పడుతుండడం గోచరమవుతుంది. ప్రశాంతత లేని జీవితాన్ని ఈ పంతొమ్మిది ఇరవై తారీఖులో పొందుతారు. ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖులో గనక చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. విందులు వినోదాల్లో మీరు పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఒక బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనేటువంటి ఒక భావనతో ఈ ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖుల్లో ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీల్లో చూసుకున్నట్లయితే కుటుంబపరమైనటువంటి వివాదాలు ఏర్పడతాయి. మనస్సు చంచలంగా ఉంటుంది. ఏ పని యందు శ్రద్ధ ఉండదు. ప్రధానంగా ధనపరమైనటువంటి నష్టాలు సూచిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో మిత్రులు సోదరుల యొక్క సహాయ సహకారాలతో మీ సమస్యలన్నీ పరిష్కరించుకుంటారు. రాని బాకీలు వసూలవుతాయి. ప్రధానంగా ఆనందంగా జీవిస్తారు. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. అవసరానికి మరియు ఖర్చులకి మించినటువంటి ఆదాయము లభించడం ద్వారా మీకున్నటువంటి సంతోషాన్ని అధిక మొత్తంలో పొందుతారని చెప్పవచ్చు. ఇక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులో గనక చూసుకున్నట్లయితే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహోపకరణాలకి, గృహ మరమ్మతులకి అధిక మొత్తంలో డబ్బును వెచ్చిస్తారని చెప్పవచ్చు. ఇక ముప్పయో తారీఖు రోజున మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అనవసరంగా వృధా కాలయాపన జరుగుతుంది. ఏ పని యందు కూడాను శ్రద్ధ ఉండదు. ఇది పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు జూన్ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోయేటువంటి ఫలితాలు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు అనేటువంటివి ఉన్నప్పుడు ఈ సమస్యల పరిష్కారం కోసం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం, సూర్యారాధన ప్రతిరోజు చేసినట్లయితే చాలా మటుకు సమస్యలు తగ్గుముఖం పడతాయని చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పబడినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువ సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.